హోంమంత్రి అనిత దాతృత్వం చాటుకుంటున్నారు. విజయవాడలో వరద కాస్త తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లో 10,000 మందికి సొంత ఖర్చులతో దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. నగరంలోని వివిధ ప్రాంతాల మహిళలకు సాయం అందించారు. వరద తగ్గిన ప్రాంతాల్లో సహాయ చర్యలు, నిత్యావసరాల పంపిణీ జోరుగా సాగుతోందని అనిత అన్నారు. జగన్ అసమర్థ పాలన వల్లే బుడమేరుకు, విజయవాడకు ఈ పరిస్థితి తలెత్తిందంటున్న హోంమంత్రి అనితతో ముఖాముఖి.
విజయవాడ నగరంలో వరద తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లో ప్రభుత్వం సహాయక చర్యలు ముమ్మరం చేసింది. ఏదైతే వాళ్ళకి అవసరమైన నిత్యావసరాలను ప్రభుత్వ పరంగా పంపిణీ చేస్తున్నారు. అలాగే సొంత ఖర్చులతో కూడా కొందరు దాతలు ఏదైతే వారికి కావాల్సిన వస్తువులు అది ఇస్తున్నారు. అలాగే హోంమంత్రి అనిత కూడా తన సొంత ఖర్చులతో ఇక్కడ ఉన్న ప్రజలకు దుప్పట్లు అలాగే చీరలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఆవిడని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం, చెప్పండి, ఈ సహాయక చర్యలు ఎలా సాగుతున్నాయి? మీ ఖర్చులతో ఎంతమంది ఇలా ముందుకు వస్తున్నారు?
గవర్నమెంట్ నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి అందరు వచ్చిన వాళ్ళందరికీ కూడా అడుగుతున్నానండి, అన్ని సహాయక చర్యలు అన్నీ అందుతున్నాయా లేదా అని చాలా క్లియర్గా అడిగితే ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా అందుతున్నాయండి అని చెప్తున్నారు. ఇక్కడ కూడా నా వంతు సాయంగా కంపల్సరీగా ఇక్కడ వాళ్ళ పరిస్థితులు చూశాను దగ్గరుండి. కనీసం కట్టుబట్టలు తప్పించి వాళ్ళ దగ్గర ఇంకేమీ మిగలలే. భోజనం అవన్నీ పక్కన పెడితే కప్పుకోవడానికి దుప్పటి కావాలమ్మా అలాంటివి కూడా అడిగారు. ఆ సందర్భంలోనే నాకు చేతనైనంతగా కొంత నేను తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళందరికీ పంచడం జరుగుతుంది. ఇన్ కేసు వండుకునే పొజిషన్ ఉన్న వాళ్ళకి ఈ డ్రై రేషన్, అదేవిధంగా వండుకోలేని పొజిషన్ ఉన్న వాళ్ళకి మళ్ళీ తిరిగి లంచ్, డిన్నర్, అదేవిధంగా బ్రేక్ఫాస్ట్ ఇంతకు ముందు ఎలా పంపించామో అదేవిధంగా వెళ్తుంది. అట్ the same time మనకి ఎన్యూమరేషన్ కూడా స్టార్ట్ అయింది. ఏదైతే పంట నష్టం ఉందో పంట నష్టం కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ఈ రోజు అంతా రెడీగా ఉంది. ఈరోజు
నిన్న కేంద్ర బృందం కూడా పర్యటించింది కదా, నష్టం అంచనాకు సంబంధించి వారికి ఎలాంటి బ్రీఫింగ్ అది ఇచ్చారు మీరు?
ఆల్రెడీ పంట నష్టం మీద ఒక బ్రీఫ్ నోట్ రెడీ చేసి డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక బ్రీఫ్ నోట్ మేము సబ్మిట్ చేయడం జరుగుతుందండి. అవన్నీ కూడా ఫీల్డ్ విజిట్ చేసి నిన్న కూడా చూపించడం జరిగింది. ఎవరైతే మన కేంద్ర మంత్రి గారు వచ్చారో కేంద్ర మంత్రి గారు కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఈ సిచ్యువేషన్లో చేసిన పనిని కూడా ఆయన ఎంత క్విక్గా రియాక్ట్ అవ్వడం కానీ ప్రజలను ఆదుకునే విధానం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. హ్యాపీ ఫీల్ అయ్యి కంపల్సరీగా కేంద్రం నుంచి సహాయ సహకారాలు అందుతాయని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో కేంద్రం నుంచి కూడా మనకి మంచి సహాయం అందితే కనుక డెఫినెట్గా మనం తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది ఈ సిచ్యువేషన్ నుంచి.
అలాగే ఇల్లు శుభ్రపరిచే దాని గురించి కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అంబులెన్స్, అగ్నిమాపక పరికరాలను ఇక్కడ తీసుకొస్తామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. అవి ఎంతవరకు వచ్చాయి? ఆ చర్యలు అలా సాగుతున్నాయి?
ఆల్రెడీ 200 పైగా ఈరోజు మనకి ఫైర్ ఇంజన్స్ కూడా వర్క్ చేస్తున్నాయండి. నిన్న కేంద్ర మంత్రి గారు కూడా ఒక మాట అన్నారు, ఈ ఫైర్ ఇంజన్స్ వచ్చి ఇళ్లలో నుంచి కూడా శుభ్రం చేయడం అనేది ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం మీ దగ్గర చూసా. అట్ the same time అతను కూడా చాలాసార్లు నేను కూడా ముఖ్యమంత్రిగా చేశాను కానీ ఎప్పుడు కూడా బస్సులో ఉండి అడ్మినిస్ట్రేషన్ చేయలేదు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఏదైతే మీరు ఒకసారి చూస్తే ఇంతకు ముందు విజయవాడ అంటే వరద వచ్చినప్పుడు విజయవాడ ఎలా ఉన్నది, ఇప్పుడు మొత్తం అంతా క్లీన్ చేయడం కానీ ఇళ్లలో క్లీన్ చేయడం కానీ పైన రోడ్లు క్లీన్ చేయడం కానీ అన్నింటిలోని కూడా అగ్నిమాపక సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది వీళ్ళందరూ కూడా నిద్రపోకుండా పగలు రాత్రి అనగా వాళ్ళు పనిచేయడం దాన్ని కూడా మనం అందరం చూసాం.
మీరు ఇన్ని చెప్తున్నారు, కానీ ఇది మానవ తప్పిదం వల్లే జరిగిన వరదలు కావాలని విజయవాడ నగరాన్ని ముంచడానికి చేశారని చెప్పి ఇక్కడ తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. ఎలా చూస్తారు?
ఎస్, నేను కూడా దానికి అంగీకరిస్తాను. మానవ తప్పిదమే ఇది. ఏ మానవ తప్పిదం అంటే జగన్ అనే ఒక రాక్షసుడు తప్పిదం ఇది. యాక్చువల్గా 5 సంవత్సరాల కాలంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని కంప్లీట్గా క్లోజ్ చేసేసి ఎక్కడా కూడా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏమీ కూడా జరగకుండా, ఈవెన్ then ఒక బండ్స్ని స్ట్రెంగ్తన్ చేయాలి ఆ దాని మీద కూడా దృష్టి పెట్టకుండా ఈరోజు ఆ బుడమేరు విషయంలో గండి కొట్టే పరిస్థితికి తీసుకొచ్చాడంటే నిజంగా మానవ తప్పిదమే. అది కూడా జగన్మోహన్ రెడ్డి తాలూకా తప్పిదం. జగన్మోహన్ రెడ్డి తాలూకా తప్పిదం వల్ల ఈరోజు ఇంతమంది కొన్ని లక్షల మంది ఇబ్బందులు పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం మీద బురద జల్లే బదులు నువ్వు అసలు నువ్వే సాయం చేస్తున్నావు, నువ్వు ఎప్పుడు లోపు బయటకు వచ్చావు, నీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం చేస్తున్నారు, కార్యకర్తలు ఎవరైనా సహాయచర్యలో పాల్గొన్నారా, వీటి మీద ఎందుకు దృష్టి పెట్టలేకపోతున్నాడు? వీలైతే వచ్చి బయటకు వచ్చి సాయం చేయి, అంతేగాని ఈ టైంలో తీవ్ర విమర్శలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఇది హోంమంత్రి అనిత స్పందన. ఏదైతే ఒక పక్కన ప్రభుత్వ చర్యలు అనేది నిర్విరామంగా కొనసాగుతున్నాయి, ఎక్కడైతే వరద తగ్గిందో అక్కడ క్లీనింగ్ చర్యలు, అలాగే క్లీనింగ్ కాడ ముగిసిన తర్వాత సరుకుల పంపిణీ, అలాగే నిత్యావసరాల పంపిణీ వంటివి జోరుగా కొనసాగుతున్నాయని చెప్పి చెప్తున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో VSN Krishna, ETV news, Amaravati. Over to studio.